ఖరీఫ్లో వర్షాధారంగా సాగు చేసిన వేరుశెనగ విస్తీర్ణం చాలా వరకు తగ్గిపోయింది. పంట చేతికొస్తుందని రైతులు భావిస్తున్న తరుణంలో అధిక వర్షాలు చాలా వరకు పంటను దెబ్బతీశాయి. చూస్తుండగానే రబీ కాలం వచ్చేసింది. ఇప్పుడు వేరుశెనగను సాగు చేయాలంటే నీటి సౌకర్యం తప్పనిసరిగా ఉండాలి. ప్రస్తుతం భూగర్భ జలాలు, జలాశయాల్లో నీరు ఆశాజనకంగా ఉండటంతో రైతులు వేరుశెనగ సాగుకు ఉత్సాహంగా ముందడుగు వేస్తున్నారు. అయితే రబీ వేరుశెనగలో అధిక దిగుబడి సాధించేందుకు పాటించాల్సిన మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వేరుశెనగ సాగులో సగటు ఉత్పత్తి మన ప్రాంతంలో 5 నుండి 6 క్వింటాళ్లకి మించటం లేదు. దీనికి ప్రధానంగా వేరుశెనగలో ఆయా ప్రాంతాలకు అనుగుణంగా రకాల ఎంపికలో రైతులు తగిన జాగ్రత్తలు పాటించకపోవడం, యాజమాన్యంలో లోపాలు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. వర్షాధార వ్యవసాయంలో రైతుకు కొన్ని ఇబ్బందులు ఉన్నా రబీలో నీటిపారుదల కింద చేపట్టే యాజమాన్యం పూర్తి స్థాయిలో రైతు నియంత్రణలో ఉంటుంది. కనుక రబీ వేరుశెనగ సాగులో మంచి ఫలితాలు పొందే వీలుంది. సాధారణంగా మనకు అందుబాటులో ఉన్న రకాలన్నీ 12 క్వింటాళ్లకు పైబడి దిగుబడినిస్తున్నాయి. మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఎకరాకు 20 క్వింటాళ్లకు పైగా దిగుబడి సాధించే అవకాశం ఉంది. రబీ వేరుశెనగలో అధిక దిగుబడి కోసం పాటించాల్సిన జాగ్రత్తల గురించి శాస్త్రవేత్త డాక్టర్ రంజిత ద్వారా తెలుసుకుందాం.
చాలా వరకు ఖరీఫ్లో 90% వరకు రైతులు వేరుశనగని ఖరీఫ్లో సాగు చేశారు. అయితే రబీలో నీటి అవకాశం ఉన్న చోట చాలా వరకు రైతులు దీన్ని సాగు చేయడం వలన నాణ్యత ఎక్కువగా వచ్చి దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. రబీ కాలంలో చూసుకున్నట్లయితే వేరుశనగకి ఇసుక ఉండి నీరు నిల్వని నేలలైతే ఎక్కువగా సూటబుల్. అది కాక ఇంకా బంకమట్టి, నల్లరేగడి భూములలో కాకుండా సారవంతమైన భూములలో దీన్ని ఎక్కువగా సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మనం 100 కేజీల కాయలు కనుక తీసుకున్నట్లయితే దాని నుండి 70 కేజీల వరకు విత్తనాలు వచ్చే అవకాశం ఉంది. ఒక ఎకరానికి 70 కిలోల విత్తనం సరిపోతుంది. తెలంగాణలో చూసుకున్నట్లయితే వేరుశనగ పంటని అక్టోబర్ 2వ పక్షం నుంచి మొదలుపెట్టి నవంబర్ 2వ పక్షం వరకు విత్తుకోవచ్చు. వరుసల మధ్యలో దూరం వచ్చేసి 22.5 సెంటీమీటర్ల దూరం. మొక్కకి మొక్కకి మధ్య చూసుకున్నట్లయితే గుత్తి రకాలైతే గనక 10 సెంటీమీటర్లు, తీగ జాతి రకాలైతే గనక 15 సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలి. దంతెలతో కానీ, విత్తనాలు ఎదబెట్టుకునే గొర్రుతో కానీ, లేదా సీడ్ కమ్ ఫెర్టీ డ్రిల్ అనే ఇంప్లిమెంట్తో కానీ విత్తుకోవచ్చు. సీడ్ కమ్ ఫెర్టీ డ్రిల్ అనే ఇంప్లిమెంట్తో కనుక విత్తనం విత్తుకున్నట్లయితే ఒకేసారి విత్తనం మరియు ఫెర్టిలైజర్ రెండింటిని ఒకేసారి మనం పొలంలో వేయడం జరుగుతుంది. కాబట్టి ఫెర్టిలైజర్ అనేది విత్తనం కంటే కొంచెం లోతుగా పడడం వల్ల విత్తనం మొలిచిన తర్వాత విత్తన వేరు వ్యవస్థకి ఫెర్టిలైజర్ సరిగ్గా అంది ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా రైతులు సాలల్లో విత్తుకుంటూ ఉంటారు. కానీ రబీలో ఈ మధ్య సాలేరు వాళ్ళు కూడా విత్తుకుంటున్నారు. సాలేరు వాళ్ళు విత్తుకోవడం వల్ల ఎకరానికి సరిపడా మొక్కల సాంద్రత ఒకటి సరిగ్గా మెయింటైన్ అయ్యి దిగుబడి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
వేరుశెనగ పంటకు తొలి దశలో ఆశించే చీడపీడల నివారణకు విత్తే ముందు విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాలి.
అలాగే పంట ఏపుగా పెరిగేందుకు దుక్కిలో సిఫారసు మేరకు పోషకాలు అందించాలి.
విత్తన శుద్ధి కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా మనకి మొదటి దశలో వచ్చే వేరుకుళ్ళు తెగుళ్ళు కానీ, వేరు పురుగు కానీ, లేదా మొదటి దశలో ఆశించేటువంటి రసం పీల్చే పురుగులు, వీటన్నిటి బెడద నుంచి తప్పించుకోవడానికి విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇమిడాక్లోప్రిడ్ అనే ఒక మందుని ఒక కేజీ విత్తనానికి 3 మిల్లీలీటర్ల చొప్పున కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవచ్చు. శీలీంద్ర నాశకాలు కనుక చూసుకున్నట్లయితే మ్యాంకోజెబ్ అనే మందును కేజీకి 3 గ్రాముల చొప్పున, లేదా సాఫ్ అనే మందును 2 గ్రాముల చొప్పున, లేదా టెబుకనజోల్ అనే మందును 1 గ్రాముకి కిలో విత్తనానికి కలిపి కనుక విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత విత్తనాన్ని విత్తుకున్నట్లయితే ఈ మొదటి దశలో వచ్చే పురుగులు కానీ, శీలీంధ్రాలు కానీ, రసం పీల్చే పురుగులు కానీ అన్నిటి బారి నుంచి తప్పించుకొని చక్కగా పంట పెరగడానికి అవకాశం ఉంటుంది. కొంచెం తేమగా ఉన్నప్పుడే విత్తనాలు విత్తుకుంటే మంచిది. తరువాత 20 నుంచి 25 రోజుల వరకు పంటని కనుక బెట్టకు గురి చేసినట్టు అయితే, నీళ్లు పెట్టకుండా ఉంటే పంట సాధారణంగా బెట్టకు గురయ్యిద్ది. అప్పుడు నీళ్ళు ఇచ్చుకున్నట్టు అయితే 30 రోజులప్పుడు మనకి పూత రావడానికి అవకాశం ఉంటుంది. పోషకాలు కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా మనం 4 నుంచి 5 టన్నుల బాగా చివికిన పశువుల ఎరువు కనుక ఆఖరి దుక్కులో వేసుకొని పొలమంతా కలిసేలా దున్నుకోవాలి. తర్వాత పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాష్ కనుక చూసుకున్నట్లయితే ఆఖరి దుక్కిలో కానీ లేదా విత్తుకునే సమయంలో కానీ పూర్తి భాస్వరం మరియు పొటాష్ అంటే 100 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే మందును ఎకరానికి సరిపడా వెదజల్లుకోవాలి. 33 కిలోల ఎంఓపిని ఎకరానికి వాడుకోవాలి. అదేవిధంగా నత్రజని చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 26 నుంచి 27 కిలోల నత్రజని సరిపోతుంది. విత్తుకునే సమయంలో 18 కిలోల యూరియా వరకు మొదటి దఫాగా వేసుకోవాలి. మిగిలిన 8 నుంచి 9 కిలోల యూరియాని 30 రోజుల దశలో కనుక వేసుకున్నట్లయితే సరిపోతుంది. సాధారణంగా వేరుశనక్కి వేరు మీద బొడుపలు ఉండేసి గాలిలో ఉన్న నత్రజనిని తీసుకొని స్థిరీకరించే తత్వం ఉంటుంది కాబట్టి ఇది లెగ్యూమినస్ క్రాప్ కాబట్టి నైట్రోజనస్ ఫెర్టిలైజర్ అయినటువంటి యూరియా ఎక్కువగా అవసరం ఉండదు. ఈ 26 నుంచి 27 కిలోల యూరియా సరిపోతుంది. కలుపు నివారణ కనుక చూసుకున్నట్లయితే విత్తిన వెంటనే ఎకరానికి 1 లీటర్ పెండిమిథాలిన్ 24 గంటల లోపున ఉన్న తేమ మీద కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మొదట 15 నుంచి 20 రోజుల వరకు ఎటువంటి కలుపు లేకుండా వీడ్ ఫ్రీ ఎన్విరాన్మెంట్లో పంటని పెంచుకోవచ్చు. తర్వాత ఏదైనా కారణం చేత మనకి కలుపు వచ్చినట్లయితే ఒకవేళ కూలీల అవైలబిలిటీ, లేబర్ అవైలబిలిటీ కనుక ఉన్నట్లయితే లేబర్ని పెట్టేసి 30 రోజుల సమయంలో ఒకసారి హ్యాండ్ వీడింగ్ మనుషులతో కనుక కలుపు తీయించుకోవచ్చు.
వేరుశనగ పంట పూత సమయంలో గొప్పు తవ్వకాలు లేదా కలుపు తీసే సమయంలో జిప్సంను తప్పనిసరిగా వెయ్యాలి. ఈ దశలో వేరుశనగ ఊడలు అభివృద్ధి చెందే దశలో ఉంటుంది. జిప్సం వేయటం వల్ల మొక్కల్లో వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు గింజల్లో నూనె శాతం పెరుగుతుంది.
సాధారణంగా పూత దశలో ఉన్నప్పుడు ఒక ఎకరానికి 200 కిలోల జిప్సం ముందుగా జిప్సం వేసుకొని తర్వాత కూలీల చేత కలుపు తీయించుకొని మొక్క మొదల దగ్గర గనక మట్టి ఎగదోసినట్లయితే ఆ టైంలో ఊడలు కిందకి దిగే సమయం కాబట్టి మళ్ళీ తర్వాత ఇంకా కలుపు తీయడానికి అవకాశం ఉండదు కాబట్టి మొక్కల మొదలకి మట్టిని ఎగదోసిస్తే మొక్క ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కూలీలు దొరకని పక్షంలో మనం గొర్రుతో కానీ దంతితో కానీ ఇంటర్ కల్టివేషన్ చేసుకున్నట్లయితే చాలా వరకు నివారించుకోవచ్చు. వెడల్పాకులు కానీ లేదా గడ్డి జాతి కలుపు కానీ ఏదైనా ఉన్నట్లయితే ఇమాజితాపైర్ అనే కలుపును ఎకరానికి 300 మిల్లీలీటర్ల చొప్పున పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా కేవలం గడ్డి జాతి కలిపే కనుక ఉన్నట్లయితే క్విజిలోఫాపిథైల్ అనే కలుపు మందును ఎకరానికి 400 మిల్లీలీటర్ కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఏ విధమైన కలుపు లేకుండా వీడ్ ఫ్రీ ఎన్విరాన్మెంట్లో పంట పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. విత్తిన 45 రోజుల నుంచి 95 రోజుల వరకు క్రిటికల్ స్టేజెస్ అంటే కీలక దశగా గుర్తుంచుకోవాలి వాటర్ మేనేజ్మెంట్ అనేది. ఈ సమయంలో కనుక మనం వాటర్ ఇవ్వకపోతే మనకి తాలు గింజలు అంటే తప్పలుగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పూత దగ్గర నుంచి కాయలోని గింజ గట్టిపడేంత వరకు ప్రతి 10 నుంచి 15 రోజులకి అంటే నేలను బట్టి ఎర్ర నేలలైతే ప్రతి వారానికి ఒకసారి, కొంచెం తేమ నిలుపుకునే తత్వం ఉన్న నేలలైతే ప్రతి 10 నుంచి 15 రోజుల మధ్యలో తేమను బట్టి ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. వేరుశనగ కాలం మొత్తంలో 10 నుంచి 15 ఇరిగేషన్స్ వరకు సరిపోతుంది. రబీ కాలంలో మొక్క ఎక్కువగా ఎదగదు, గింజలు నాణ్యతతో వచ్చి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఎకరం వేరుశనగ నుంచి 10 నుంచి 15 క్వింటాలు, 20 క్వింటాల వరకు కూడా దిగుబడి తీయడానికి అవకాశం ఉంటుంది.